Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ సెవెంటీ త్రీ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. మేడం, సార్ కారు కనిపించడం లేదు అని డ్రైవర్ అన్నాడు. దీక్ష అయోమయంగా చుట్టూ గమనించి ఎక్కడా కారు కనిపించకపోవడంతో వెనుదిరిగింది. బావా ఎటు వెళ్ళి ఉంటాడు అని ఆలోచించుకుంటూనే ఇంటి బాట పట్టింది దీక్ష. అయినా బావ ఎప్పుడు అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ చూపించడు. అమ్మాయి కోసమైతే కాదు, నిజంగానే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఉంటాడా? అయినా లోపల అనుమానం పోలేదు దీక్షకి. అమృత ఉన్న ఇంటికి బయలుదేరాడు Kamal. Care taker, doctor, security అందరూ అక్కడే ఉన్నారు. నిశ్చలంగా ఉన్న అమృతను చూస్తుంటే అతని గుండె కలుక్కుమంటున్న భావన. ఆమె చేతిని అందుకుని పక్కనే కూర్చున్నాడు. ఆమె షాక్కి గురైంది. అసలు ఏం జరిగి ఉంటుంది? అమృతను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది? అతను ఆలోచిస్తున్నాడు. ఆమె శరీరాన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టారో భరించలేనట్టు అసహనంగా కళ్ళు మూసుకున్నాడు కమల్. రాత్రంతా ఆమె దగ్గరే ఉండిపోతాడు. పగలు తన డ్యూటీకి వెళ్ళిపోతాడు అతను. వెనక్కి వాలి పడుకుని అమృతనే చూస్తున్నాడు. ఈ విధంగా ఆమెను చూస్తాడని మాత్రం అసలు అతను అనుకోలేదు. అతన్ని కవ్వించి ఊరించిన అమృతే కళ్ళ ముందు మెదులుతోంది. ఉదయాన్నే రేవతి గొంతు వినిపిస్తుంటే ధరణి బద్ధకంగా కళ్ళెత్తి చూసింది. ధరణి ఉమ్ మెల్లిగా మూలుగుతూ నిద్ర సరిపోక మరోవైపు తిరుగుతుంటే రేవతి ధరణి చేతిని పట్టుకుని లాగి కూర్చోబెట్టింది. పుట్టినరోజు శుభాకాంక్షలే చెప్పి కూతురి తల మీద ముద్దు పెట్టుకుంది రేవతి. తల్లిని హత్తుకుని thanks అమ్మా అని చెప్పింది ధరణి. రెడీ అవ్వు, గుడికి వెళ్దామంది. పొద్దున వరకు తిరిగే కదా వచ్చావు ధరణి చెప్తుంటే చేతి మీద ఒక్కటేసింది రేవతి. లే, లేచి రెడీ అవ్వు అంటూ రేవతి వెళ్ళిపోయింది. తల్లి పెట్టిన డ్రెస్ చూసి అమ్మో అనుకుని అది వేసుకోలేదు. తన దగ్గర ఉన్న మరో డ్రెస్ వేసుకుంది ధరణి. రెడీ అయ్యి బయటకు వచ్చి గగన్ గది వైపు చూడగా డోర్ లాక్ చేసి ఉంది. అప్పుడే కిందకెళ్ళిపోయాడేమో అనుకుంటూ తను కూడా కిందకొచ్చేసింది. అందరూ బర్త్డే విషెస్తో ముంచెత్తడంతో తల్లితో పాటు దేవుడి గదిలో కాసేపు తన తల్లిదండ్రుల దగ్గర, అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది ధరణి. గగన్ కోసం ఆమె కళ్ళు వెతికాయి. అడగాలని ఉన్నా అడగలేదు. అంత మంచి డ్రెస్ పెడితే ఇది వేసుకున్నావేంటే అని రేవతి అడగ్గా, ఆ క్రాప్ టాప్ టైట్ అయింది అని సింపుల్గా అబద్ధం చెప్పింది ధరణి. ఈ మధ్య అబద్ధాలు ఎక్కువైపోయాయి తనకి. ఏం చేద్దాం, తప్పదు. నిట్టూర్చి, అయినా నువ్వేం వెళ్ళు చేయలేదు కదే, బాగానే స్టిచ్చింగ్ చేయించాను అని అన్నది రేవతి అనుమానంగా. ఇప్పుడేమైంది, ఊరికే గొడవ ధరణి విసుక్కుంది తల్లికి అనుమానం రావద్దని. ఏం చేస్తుంది, అతనిచ్చిన గుర్తులు కవర్ చేసుకోవాలికా పాపం అనుకుంది మనసులో. గుడికి వెళ్ళాలి రా తిందువు రేవతి పిలిచింది. అందరూ మాట్లాడుకుంటూ భోజనం చేశారు.
ధరణి, గగన్ మ్యారేజ్ అనౌన్స్ చేద్దాం అని అన్నాడు ప్రకాష్. ధరణికి ఒక్కసారిగా పొలమారింది. మెల్లిగా తిను, తట్టి వాటర్ తాగించింది పక్కనే ఉన్న మాలవిక. నీ ఇష్టం బావా అన్నాడు ప్రతాప్. ఇవాళకి ఎవరు ఎవరొస్తారు మామయ్య అని బిక్కమొహం వేసుకుంది ధరణి. మనం పిలిస్తే చిటికలో వస్తారు ధరణి, వచ్చిన వాళ్ళే చాలు అన్నాడు ప్రకాష్. ధరణి ఇక మాట్లాడలేదు. ఆమెకు అలాంటి ఆర్భాటాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. అందరూ తినేశారు. అమ్మా, నీ అల్లుడెక్కడా? ధరణి తల్లి చెవిలో గొనిగింది. ఇంపార్టెంట్ మీటింగ్ అట, ఎర్లీగా వెళ్ళిపోయాడు అని భుజాలు కదిలించింది రేవతి. ముఖం నల్లగా పెట్టుకుంది ధరణి. శృతికి కాల్ చేసి హైదరాబాద్ వచ్చిన సంగతి చెప్పి ఇంటికి రమ్మంది. ఈవినింగ్ వస్తాను అని మాట ఇచ్చింది శృతి. గుడికి వెళ్లారు అంతా. అమ్మవారి అయ్యవారి దర్శనం అయ్యాక ఆ పరమశివుని సన్నిధిలో కాసేపు కూర్చున్నారంతా. ఇంతకుముందు ప్రతాప్ పూర్వీకులు ఆ గుడికి ధర్మకర్తలవడంతో ఎక్కువగా వస్తుంటారు అక్కడికే. ధరణి పేరు మీద అన్నదానం చేయిస్తున్నారు అక్కడ. అమ్మా, స్వామివారు నిన్ననే వచ్చారు పంతులు గారు చెప్పారు మాలవిక్కి. అవునా అంటూ సంతోషం, ఒకసారి కనుక్కుంటారా, మా కోడలే తీసుకొస్తాను, తనకైన ఆశీర్వాదాలు కావాలి అన్నది మాలవిక. అలాగేనమ్మా అని ఆయన వెళ్ళి కాసేపటికి వచ్చి రమ్మన్నట్టుగా మాలవికతో చెప్పారు. ధరణిని తీసుకుని బయలుదేరింది మాలవిక. చిన్నప్పటి నుంచి గగన్ జీవితంలో ఆయన చెప్పినవి చాలా జరిగాయి. అదొక నమ్మకం మాలవికకి. అత్తా ఎక్కడికి? చెప్తాన్రా అని గుడికి కాస్త పక్కనే ఉన్న మఠంలోకి ధరణిని తీసుకువెళ్ళింది మాలవిక. చుట్టూ చూస్తూ లోపలికి నడిచింది మాలవికతో పాటు. పోయినసారి కూడా తన తల్లి తన అత్త స్వామి గురించి గగన్ గురించి మాట్లాడడం తను విన్నది. కానీ విషయం అయితే తెలియలేదు. కాషాయ వస్త్రాలతో, గడ్డంతో, మెడలో రుద్రాక్ష, చేతిలో రుద్రాక్షమాలతో ధ్యానంలో ఉన్న యాభై ఏళ్ల పైబడిన ఆ వ్యక్తి కనిపించాడు. మాలవిక ధరణి ఎదురుగా కూర్చున్నారు. మరొక నిమిషం తర్వాత ఆయన కళ్ళు తెరిచారు. మాలవిక ధరణి నమస్కారం చేశారు. ఆయన ప్రతి నమస్కారం చేశారు. మా కోడలు స్వామి, మాలవిక పరిచయం చేసింది. ఆయన వైపే చూస్తుంది ధరణి, ఏం చెప్తారా అని. నా కొడుకు కోడలికి పెళ్లి పెట్టుకోవాలనుకుంటున్నాం, మీరన్నట్టుగానే ఈ సంవత్సరం పెళ్లి జరగబోతుంది మాలవిక చెప్పగానే ఆయన నవ్వారు. ధరణి అదిరిపడింది. ఆయన చూపులు ధరణి వైపు మళ్లించారు. తడబాటుగా కళ్ళు దించుకుని కూర్చుంది. ఇప్పుడు ఆయన ఆయనకి తనకి పెళ్ళైపోయిన విషయం చెప్పేస్తారా? ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఏ అవాంతరం వచ్చినా పెళ్ళి ఆగదు, జరిగిపోయింది అని అన్నాడు. స్వామి అంది మాలవిక. ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది అనగానే హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది ధరణి. అయినా తామిద్దరి మధ్య ఉన్న విషయం ఎవరికీ తెలియదులే అని ధరణి అనుకుంది. ఇద్దరి జాతకాలు ఆయన ముందు పెట్టి పెళ్లి ముహూర్తం పెట్టమని అడిగింది. నెల రోజుల్లోనే ముహూర్తం పెట్టేశారు. ఏర్పాట్లు అయిపోతాయా అన్న సందేహం కలిగిన మిన్నుకుండిపోయింది మాలవిక.
అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి రామ్మ అని మాలవికకి తిరిగి ఇచ్చేశారు. మాలవిక లేచి బయటకు నడిచింది. ధరణి గుటకలు మింగుతూ చూసింది. ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా తల్లి అని అడిగారు. మా ఇద్దరి జాతకాలు చూశారు కదండి, భవిష్యత్ ఎలా ఉంటుంది? మేం విడిపోంగా? ఆమె ఎందుకలా అడిగిందో ఆమెకే తెలియకుండా అడిగేసింది ఆ మాట. భవిష్యత్ గురించి తెలుసుకుంటే బెంగ తప్ప ఉపయోగం ఉండదు. భవిష్యత్ను మార్చలేం కదా అన్నాడు చిరుదరహాసం చేస్తూ ఆయన. విడిపోతామా? ఆమె కంగారుగా అడిగింది. విధిని మార్చడం మన వల్ల కాదు, అలాగే జరిగేదాన్ని ఆపలేం. అయినా ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. ఏం లేదన్నట్టు అడ్డంగా తలాడించింది. ఏదైనా నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి, భవిష్యత్ గురించి భయపడకుండా ప్రశాంతంగా ఉండు ఆయన చెప్పగానే తలాడించింది. మాలవిక రావడంతో ధరణిని ఆశీర్వాదం తీసుకోమని చెప్పింది. ధరణి ఆశీర్వాదం తీసుకుంది. దీర్ఘ సుమంగళి భవ అక్షింతలు వేసి దీవించారు. ఉలిక్కిపడి లేచి నిల్చుంది ధరణి. ఎప్పుడు తనని అదేవిధంగా ఆశీర్వదిస్తారు కాబట్టి మాలవిక పట్టించుకోలేదు. గోర్లు కొరుక్కుంటూ ఆలోచిస్తూ బయటకు వచ్చింది ధరణి. ఆయన ఏంటి అలా అన్నారు? తనకి పెళ్ళైందని ఆయనకి తెలుసా? మాలవికి అనుమానం వచ్చిందేమోనని చూసిన ధరణికి ఆమె చాలా మామూలుగా ఉండడం గమనించి ధరణి ఊపిరి పీల్చుకుంది. ఆయనకు అర్థమైపోయిందని ధరణికి పూర్తిగా క్లారిటీ వచ్చింది. అంతేకాదు, ఏదైనా తన చేతుల్లోనే ఉంటుందా అంటే ఏంటి? ఆమెకి ఏం అర్థం అవక ఆలోచనలు పక్కకు పెట్టి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసింది. అందరూ ఇంటికి బయలుదేరారు. డ్రెస్ తీసుకొస్తాను నైట్కి అని అంది రేవతి. చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు అంది ధరణి. నీకేం తెలీదు, నైట్ పార్టీ ఉంది. అమ్మా నాకు వద్దు, రేపటి నుంచి నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే కాలు విరిచేస్తాను చెప్తున్నా, కాస్త బయట తిరుగుమా మనుషుల్లో, రేవతి కోపంగా చెప్పి వెళ్ళిపోయింది. ధరణి భుజాలు కదిలించి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయింది. అలసటగా ఉంది పాప. హర్షకి విషయం షేర్ చేసి నైట్ పార్టీ కోసం రెడీ అవుతున్నాడు గగన్. మాలవిక అతని దగ్గరికి వచ్చింది. కొడుకుని చూసుకుని మురిసిపోతూ, మీ పెళ్లి గురించి అనౌన్స్ చేయబోతున్నారు మీ డాడీ అని అంది అతనితో. యాజ్ your wish ma'am అని అతని సమాధానానికి తృప్తిగా అనిపించింది మాలవిక్కి. తను సెలెక్ట్ చేసిన డ్రెస్లో తన కొడుకు ఎంతో హుందాగా కనబడుతుంటే తన కొడుకు కంటే ఎవరు అంత అందంగా ఉండరని ఒక తల్లిగా గర్వంగా ఫీల్ అవుతూ కానీ కనిపించకుండా దిష్టి చుక్క చెవి వెనక్కి పెట్టేసింది గగన్కి. నువ్వు కూడా ఏంటి మామ్ అన్నాడు దిష్టి చుక్కకి విసుగ్గా ఫీల్ అయ్యి. ధరణికి కూడా నేర్పిస్తా మాలవిక కళ్ళెగరేసి నవ్వింది. నో అన్నాడు అతను. తెలుసుకుంటుంది గగన్ అంది మాలవిక. పనికొచ్చే పనులు తెలుసుకోవాలి, ఇవి కాదు అని తల్లితో పాటు బయటికి నడిచాడు గగన్. ధరణితో రా నువ్వు, మీడియా కూడా ఉంది చెప్పేసి కిందకి వెళ్ళిపోయింది మాలవిక.
గగన్ గదిలోకి వెళ్ళేసరికి బెడ్ మీద కూర్చొని చేతి వేళ్ళు గిల్లుకుంటూ కనిపించింది. అతను వచ్చింది కూడా పట్టించుకోకుండా ఆలోచిస్తున్న ఆమె తల మీద ఒక్కటివ్వడంతో ధరణి ఉలిక్కిపడింది. అతను కనిపించగానే చప్పున పైకి లేచి నిలబడింది. లావెండర్ కలర్ హాఫ్ శారీలో ఒక్కసారిగా ఆమెను చూడగానే అతనికి మనసుకే మతిపోయినట్టు అనిపించింది. కానీ కనిపించకుండా ఉన్న ఆమె నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు, క్షణమైనా ఆలస్యం చేయకుండా. అతని సడన్ మూమెంట్స్కి అయోమయంగా చూసింది తల ఎత్తి ధరణి. అతని పాకెట్లో ఉన్న చాక్లెట్ ఆమెకిచ్చాడు. దాన్ని చూడగానే ఆమె పెదవులు అందంగా విచ్చుకున్నాయి. మనసారా నవ్వింది అతని వైపు చూస్తూ. అతని బర్త్డే రోజు అదే కదా జరిగింది. అంతా గుర్తుకొచ్చింది ధరణికి. ధరణి ఏదో చెప్పడానికన్నట్టు నోరు తెరిచింది. లేత తమలపాకుల్లా ఉన్న ఆమె పెదవులకు అతని పెదవుల కింద నలిగిపోయాయి. ఊహించలేని ఆమె నేత్రాలను విప్పార్చుకుని చూసింది. పదునైన అతని చూపుకి ఆమె కళ్ళు మూతలు పడిపోయాయి. ఆమె నడుమును సవరిస్తున్న అతని చేతి తాటికి ఆమె కనురెప్పలు బిగుసుకున్నాయి. రెండు చేతులు పిడికిల్లో లెహంగాని గట్టిగా పట్టుకుంది ధరణి. ఎవరైనా వస్తారేమో, ఆమె గుండె గొంతులోకి జారిపోయేలా ఉంది. కష్టంగా అతని నుంచి విడివడింది. తడిదేరిన ఆమె పెదవులు మరింత ముద్దొస్తుంటే కష్టంగా తన్ని తాను అదుపు చేసుకుంటూ పద అన్నాడు ఆమె ముందు చేతిని ఉంచుతూ. అతని చేతిలో చేయి వేసి మంకెనలైన బుగ్గలని దాయడానికన్నట్టు తల కిందకి దించింది ధరణి. ఎటు చూసినా మెర్క్యూరీ లైట్లతో ఇంటి ముందు ఉన్న గార్డెన్ కలకల్లాడిపోతోంది. ముఖ్యమైన వాళ్ళు, దగ్గర వాళ్ళు వచ్చారు అక్కడికి. అంతేకాకుండా ఆ రోజు ఇన్వైట్ చేయడంతో కొందరు రాలేకపోయారు కూడా. అతని చేతిని పట్టుకుని తల తిప్పి చూసింది Dharani. Black jean, lavender colour shirt మోచేతుల వరకు మడిచి, ఎడమ చేతికి వాచ్, కుడి చేతికి మాల్విక కట్టిన ఏదో రక్షాదారం. అది తన తల్లి తీసే వరకు అతను తీయడు. అది ఉన్నన్ని రోజులు ఉంటుంది, తర్వాత పోతుంది. హెయిర్ స్టైల్ అతనికి మాత్రమే సెట్ అయ్యేలా ఉంది అన్నట్టుగా తక్కువ గడ్డంతో క్లీన్గా నీట్గా డిగ్నిటీ మెయింటైన్ చేసుకుంటున్నట్టుగా ఉంది అతని రూపు. అతనికి ఎన్నో ఖరీదైన వాచ్లు ఉండగా అతని ఎడమ చేతికి అదే ఎందుకు పెట్టుకుంటాడో ధరణికి తెలియదు. అడగాలని కూడా ఎన్నోసార్లు మర్చిపోయింది. రెప్ప కొట్టకుండా తన వైపే చూస్తున్న ధరణి వైపు చూశాడు. ఆమె బుగ్గలాగడంతో ఉలిక్కిపడింది. తడబడుతూ చూపు తిప్పుకుంది. ఏంటి చూస్తున్నావు, పదా, అందరూ వెయిట్ చేస్తుంటారు, ఆ తర్వాత తీరిగ్గా సైట్ కొడదువు అని అన్నాడు. ఆ మాటలకు ఇంకా సిగ్గుతో తలదించేసింది ధరణి. ఇద్దరు ఇంటి నుంచి బయటకు వచ్చేసరికి అందరూ ఎదురు చూస్తున్నారు. ఫోటోగ్రాఫర్ ఫోటోలు క్లిక్ మనిపిస్తున్నాడు. అతని చేతిలో ఉన్న ధరణి చెయ్యి అతని వేళ్లను మరింత గట్టిగా పట్టుకుంది. అంతమందిలో ఎందుకో తనకి బాగా కష్టంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి తనకి ఇలాగే అనిపిస్తుంటుంది.
చాలా సింపుల్గా అలాగే వాళ్ళేంటో తెలిసేలా ఉన్న అరేంజ్మెంట్స్కి అతిథులు ఇంప్రెస్ అవ్వక మానరు. అలా ఉందన్నమాట అక్కడ. అప్పటికే గగన్ పక్కన ధరణిని చూస్తూ బోల్డన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఏదేదో రాసుకుపోతున్నారు. ప్రకాష్ మైక్ తీసుకున్నాడు. తన బర్త్డే ధరణి బర్త్డే అని తన మేనకోడలు అని చెప్తూ త్వరలోనే తన ఇంటికి కోడలుగా రాబోతుందని అనౌన్స్ చేశారు. అందరూ చప్పట్లు కొట్టారు. ఎందుకు నర్వస్ అవుతున్నావు? ఆమె నడుం చుట్టూ చెయ్యేసి నెమ్మదిగా తన దగ్గరికి తీసుకుని అడిగాడు గగన్. ఏం లేదన్నట్టు తల ఊపింది. ఆమె నేచర్ తెలిసినా అతను ఇంకా ఎక్కువ అడగలేదు. ఆమె భుజం తట్టి అలాగే దగ్గరికి నిల్చోపెట్టుకున్నాడు. గగన్కి మైక్ ఇవ్వగానే ధరణి చేతుల్లో పెట్టాడు. ఉలిక్కిపడ్డట్టు అతని వైపు చూసింది. అతడు సన్నగా నవ్వుకుని ముఖాన్ని మామూలుగా పెట్టుకున్నాడు. అందరికీ thanks చెప్పి చప్పున అతనికి మైక్ ఇచ్చేసింది. అతను అవలీలగా మాట్లాడేశాడు. అడిగిన వారికి బదులిస్తున్నాడు. ఇద్దరి ముందు కేక్ తెచ్చిపెట్టగానే గగన్కి చిరాకు వచ్చింది. మాళవిక రింగ్స్ తీసుకొచ్చింది. దూరంగా కూర్చొని ఉన్న శృతికి పక్కన అమృత లేని వెలితి స్పష్టంగా తెలుస్తోంది. ఉదయ్ ఫ్యామిలీకి ఆలస్యంగా తెలిసి వచ్చారు. అసహనంగా కూర్చొని వాళ్ళనే చూస్తున్నాడు ఉదయ్. ఏదో రావాలంటే వచ్చానన్నట్టు కూర్చుంది దీక్ష. వాళ్ళిద్దరినీ చూస్తుంటే ముచ్చటగా ఉన్నా తన కోడలు కాలేకపోయిందని చిన్న బాధ ఉంది రజనీలో. తనకంటే డబ్బు సంపాదించిన తన తమ్ముడి మీద కాస్త అసూయగా ఉంది రాజేంద్రకి. ఎలాగైనా గగన్ స్థానంలో తన మేనల్లుడిని నిల్చోపెట్టాలని అనుకున్నాడు శకుని. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు అక్కడ. హర్ష హర్ష భుజం మీద గట్టిగా తట్టింది వేద. ఆ రోజు మ్యాచ్ లేకపోవడంతో ప్రాక్టీస్ చేసి రూమ్కి వచ్చారు హర్ష. హర్ష చూస్తున్నావా గగన్ ధరణిని లైవ్ వీడియోలో చూస్తూ అంది వేద. చూస్తున్నాను. ఈ అమ్మాయిని నేను ముందే చూసేశాను భుజాలు కదిలించాడు హర్ష. నీకేమనిపిస్తుంది తన్ని చూస్తుంటే? వేద ధరణి వైపు అలాగే చూస్తూ అడిగింది. ఎక్కడో చూసినట్టుగా ఉంది అన్నాడు హర్ష. అంతేనా, ఇంకేం అనిపించడం లేదా అని అడిగింది వేద. ఊహు అని భుజాలు కదిలించాడు హర్ష. నీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఆమెను తిరిగి ప్రశ్నించాడు. హర్ష వైపు తల తిప్పి చూసి నిలువుగా తలూపింది వేద కూడా. బాగున్నారు కదా, మనం మిస్ అయిపోయాం పక్క పక్కనే నిలబడి ఉన్న గగన్ ధరణిని చూస్తూ చెప్పింది వేద. ఇంకెన్ని రోజులు? ఇంకో టెన్ డేస్ ఇక్కడే ఉంటాం. నీకు హాస్పిటల్ ప్రెజర్ ఉంటే నువ్వు బయలుదేరు అని అన్నాడు హర్ష. ప్రస్తుతానికైతే లేదులే, ఆది ఉన్నాడుగా అంటూ వాళ్ళనే చూస్తూ చెప్పింది వేద. కుటుంబ సభ్యులు అంతా వాళ్ళ దగ్గరికి వచ్చారు. ధరణికి చాలా షైగా ఉంది. దూరంగా ఉన్న శృతిని కళ్ళతోనే పిలిచింది. శృతి వద్దన్నట్టు సున్నితంగా తిరస్కరించింది.
ధరణి ఊరుకోకుండా వేలు చూపించడంతో శృతి దగ్గరికొచ్చింది నవ్వుతూ. రేవతి మాట్లాడుతూ శృతిని తన పక్కన నిలబెట్టుకుంది. రాజేష్ ఫోటోగ్రాఫర్కి ఫోటోలు అదిరిపోవాలని ఒక పక్క చెప్తున్నాడు. ధరణి కేక్ కట్ చేసింది. ఫస్ట్ పీస్ గగన్కి పెడుతుంటే అది తీసుకుని ఆమె నోట్లో కుక్కాడు సున్నితంగానే. సంబరంగా ఆమె బర్త్డే సెలబ్రేషన్స్ అక్కడ జరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళ గిఫ్ట్స్ అందించి విషెస్ చేసి డిన్నర్కి వెళ్ళిపోతున్నారు. తమ దగ్గరికి వచ్చిన ప్రణతిని చూసి కాస్త ఆశ్చర్యం వేసింది ధరణికి. కథ కొనసాగుతోంది. ఇప్పుడు హాయిగా వీళ్ళ ప్రేమ ప్రయాణం జరిగిపోతుంది. ముందు ముందు ఇంకెన్ని ట్విస్టులు ఉన్నాయో మరి చూడాలి. అంతా ధరణి చేతుల్లోనే ఉందని ఆ స్వామీజీ చెప్పారు. ఇంతకీ నిజంగానే అంతా ధరణి చేతుల్లోనే ఉందా? తెలుసుకోవాలంటే ఈ కథని మీరు పూర్తిగా ఫాలో అవ్వాల్సిందే. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. subscribe చేసుకోవడం ఎంత పని, జస్ట్ వన్ సెకండ్ అలా బటన్ మీద క్లిక్ చేస్తే సబ్స్క్రైబర్ అయిపోతారు. మర్చిపోకండి friends. Thank you for watching this video.